Hi viewers, welcome to Cine Wallet. Ustaad Bhagat Singh Pawan Kalyan కు చివరి సినిమా కాబోతుంది అని అంటున్నారు బయట. అందుకే ఒప్పుకున్న సినిమాలన్నింటినీ కూడా చాలా వేగంగా పూర్తి చేస్తున్నారా అన్న సందేహం కూడా కలుగుతుంది. Ustaad షూట్ అయిపోతే పవన్ను ఇక పవర్ స్టార్ కంటే కూడా జనసేనానిగానే ఫ్యాన్స్ చూడబోతున్నారా? సీరియస్ పొలిటీషియన్గా ఉండాలని సినిమాలకు అనఫిషియల్ రిటైర్మెంట్ ఏమైనా ఇచ్చేస్తున్నారా? ఒప్పుకున్న సినిమాలన్నీ పూర్తి చేయాలని గట్టిగా ఫిక్స్ ఏమైనా అయిపోయారా పవన్ కళ్యాణ్ గారు అని అనుకుంటున్నారు. అందుకే నెల రోజుల గ్యాప్లోనే 3 సినిమాలు కూడా సెట్స్లో జాయిన్ అయిపోయారు ఈయన. అయితే ఆ మధ్య హరిహర వీరమల్లు, ఈ మధ్య ఓజీ, తాజాగా Ustaad Bhagat Singh, ఇలా 2 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒకేసారి పూర్తి చేస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. హైదరాబాద్లో Ustaad షూటింగ్ అయితే మొదలైపోయిందట. ఇక పవన్ కూడా సెట్స్లో అడుగు పెట్టేశారు. కోటి ఉమెన్స్ కాలేజ్తో పాటు అల్యూమినియం ఫ్యాక్టరీలో కూడా కీలక సన్నివేశాల చిత్రీకరణ అనేది జరగబోతుందట. ఇక ఈ సినిమాకు పవన్ 45 రోజుల పాటు డేట్స్ అయితే ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అండ్ ఆగస్టు లోపే టాకీ పార్ట్ అయితే పూర్తి కాబోతుందట. అండ్ Ustaad తర్వాత పూర్తిగా రాజకీయాలకే పరిమితం అవ్వాలని సూచిస్తున్నారు జనసేననే. ఇక గబ్బర్ సింగ్ కాంబినేషన్ కావడంతో ఉస్తాద్పై భారీ అంచనాలు ఉన్నాయి. పైగా గతంలో వచ్చిన టీజర్స్కి రెస్పాన్స్ అయితే అదిరిపోయింది. అండ్ పవన్ పొలిటికల్ ఇమేజ్ దృష్టిలో పెట్టుకొని కథనైతే సిద్ధం చేశారు హరీష్ శంకర్. మొత్తానికి Ustaad Bhagat Singh పూర్తయితే అధికారికంగా పవన్ ఒప్పుకున్న సినిమాలన్నీ పూర్తయిపోయినట్లే. వీటి తర్వాత కొత్త అడ్వాన్సులు అయితే పవన్ ఇప్పటి వరకు తీసుకోలేదు. తీసుకుంటారో లేదో అన్న దాని మీద కూడా క్లారిటీ అయితే లేదు. మీరేమనుకుంటున్నారు? ఒకవేళ Ustaad Bhagat Singh సినిమా కంప్లీట్ అయిపోయింది అనుకోండి, తర్వాత పూర్తిగా రాజకీయాలకే పరిమితం అయిపోతారా పవన్ కళ్యాణ్, లేదా సినిమాల్లో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ఏమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.